ఇటీవల వార్తల్లో ప్రధాన అంశం, రోజు చర్చల్లో ఉండే అంశం, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పైన షూ విసరబోయిన ఒక న్యాయవాది. ఏంటి పరీక్ష కోణంలో ఈ అంశాన్ని ఏ విధంగా తీసుకోవాలి అనే దాని గురించి మనం పూర్తి సమాచారం తెలుసుకోవాలి. ఎందుకంటే CJI పైన షూ విసరబోయారు. ఈ అంశాన్ని మనం పాలిటీలో చూస్తే సుప్రీంకోర్టు గురించి మొత్తం తీసుకోండి. న్యాయ వ్యవస్థ, సుప్రీంకోర్టు, సుప్రీంకోర్టుకు ఉండే అధికారాలు, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, అతనికి సంబంధించిన ఆర్టికల్స్, అతనికి గల అధికారాలు, అలాగే కోర్టు ధిక్కారం గురించి తెలుసుకోండి. అంటే కోర్టు ధిక్కారం రెండు రకాలుగా ఉంటుంది, సిమిల్ సివిల్, క్రిమినల్. ఆ రెండు వాటి అంశాల గురించి కూడా పాలిటీలో కంప్లీట్ తెలుసుకోండి. ఇదే విషయాన్ని ఇంకో కోణంలో మనం పాలిటీలో చూడాల్సిన అంశం ఏంటంటే, పురన్ గారు మన ఇటీవల చండీగఢ్లో ఆత్మహత్య చేసుకున్న ఐపీఎస్ అధికారి, అలాగే CJI పైన దాడి, ఇవన్నీ కోణాలు వార్తల్లో సర్క్యులేట్ అవుతున్న అంశం ఏంటంటే వీళ్ళు అణగారిన సామాజిక వర్గం నుంచి వచ్చారు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో నడుస్తుంది. కాబట్టి భారత రాజ్యాంగంలో ఏదైతే అణచివేయబడ్డే కులాలు ఇవన్నీ ఉన్నాయో వాటికి సంబంధించి ఎలాంటి రక్షణలు ఉన్నాయి అంటే ఆర్టికల్ ఫోర్టీన్ సమానత్వ హక్కు, ఆర్టికల్ ఫిఫ్టీన్, ఓకేనా, ఆర్టికల్ సిక్స్టీన్, సెవెంటీన్, ఎయిటీన్, ఈ సమానత్వ హక్కులు ఏం చెప్తున్నాయి? వివక్ష నిర్మూలించడానికి సమానత్వ సమానత్వ సమానత్వం కోసం కృషి చేసే ఆర్టికల్స్ ఇవి. ఓకే, అలాగే ఈ అడ అణగారిన ప్రజానికానికి సంబంధించి భారత రాజ్యాంగంలో ఎలాంటి రిజర్వేషన్ కల్పించారు? ఈవెన్ స్థానిక సంస్థలు టూ ఫార్టీ త్రీ క్లాస్ D, అలాగే ప్రభుత్వ ఉద్యోగాలు త్రీ థర్టీ ఫైవ్, అలాగే ఫార్టీ సిక్స్ ఆదేశ సూత్రాల్లోని ఫార్టీ సిక్స్ బడుగు బలహీన వర్గాల కోసం వాళ్ళ అభ్యున్నతికి వాళ్ళకు ఉన్నటువంటి మద్యపాన నిషేధం, వీటన్ని సంబంధించి ఆర్టికల్ ఫార్టీ సిక్స్లో ప్రభుత్వం ఏం చేయాలనే విషయం తెలియజేస్తుంది. అలాగే ఎస్సీ కమిషన్, వీటికన్నిటి గురించి మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఇది పాలిటీ కోణంలో. ఇదే అంశాన్ని మనం ఈ CJI పైన దాడి విషయాన్ని హిస్టరీ కోణంలో చూస్తే ఏంటంటే కుల ఉద్యమాల గురించి తెలుసుకోండి. ముఖ్యంగా కుల ఉద్యమాలు మనం డివైడ్ చేసుకుంటే ఈ గుజరాత్లో మెయిన్, తర్వాత కేరళ శ్రీ నారాయణ గురువు గారు, నారాయణ గురు, అలాగే తమిళనాడు పెరియర్ పెద్ద ఆయన రామస్వామి నాయర్ గారు, అలాగే మన ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో భాగ్యరెడ్డి వర్మ గారు అయితేనేమి, ఓకేనా, గుర్రం జాషువా, ఓకే, వీళ్ళ కోణంలో మనం చూసుకోవాల్సి ఉంటుంది. సో మనం అలాగే మన ఇవి ఏదైతే హిస్టరీ కోణంలోనే ఇంకో అంశం చూసుకోవాలి. ఎందుకు అతను షూ విసిరారని చెప్తున్నాడంటే సనాతన ధర్మం కోసం సంబంధించి అతను తెలియజేశాడు, సనాతన ధర్మం గురించి మాట్లాడుతూ చెప్పాడు. సో గ్రూప్ వన్ మెయిన్స్కి సంబంధించి అభ్యర్థులు అయితే సనాతన ధర్మము రాజ్యాంగవాదంకు గల సంబంధాన్ని మనం ఎక్స్ప్లెయిన్ చేసే క్రమంలో ప్రశ్న ఏ రూపంలో అయినా రావచ్చు. అలాగే హిస్టరీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంకో కోణంలో మనం చూడాల్సి వస్తుంది. ఖజురహో దేవాలయంలోని విష్ణు విగ్రహం పైన తలకాయకి సంబంధించి ఈ మొత్తం వివాదం పైన అతను చేసిన CJI గారు చేసిన వాక్యాలు సనాతన ధర్మాన్ని అవమానపరిచేటట్టున్నాయనే ఉద్దేశంతో ఇతను షూ విరిచాడు. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖజురహో యొక్క దేవాలయము, ఆ దేవాలయం పైన ముస్లిం దాడులు ఎప్పుడు జరిగాయి, ఇదే పాయింట్ ఆఫ్ వ్యూలో దేశంలో ముస్లిం దాడులు ఎదుర్కొన్నటువంటి హిందూ దేవాలయాల గురించి మొత్తం తెలుసుకోవాలంటుంది తెలుసుకోవాల్సి ఉంటుంది.
అలాగే ఆ ఖజురహో దేవాలయం ఎక్కడుంది, దాని ప్రాముఖ్యత అండి, యునెస్కోలో ఎప్పుడు దానికి సభ్యత్వం వచ్చింది, ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చూసినప్పుడు ఎక్కువ స్కోర్ చేయొచ్చు. నేను ఎందుకు ఇదే టాపిక్ గురించి చెప్తున్నాను అంటే ప్రజెంట్ ఇది బర్నింగ్ టాపిక్, నేషనల్ మన భారతదేశం మొత్తం ఆ అంశంపైన ఎదురు చూస్తుంది. ఇలాంటప్పుడు ఒక ప్రొఫెసర్ అయితేనేమి పరీక్ష పేపర్ తయారు చేసే ఎవరైతే ఉన్నారో అత్యున్నత స్థానంలో ఉన్నారో వారైతే ఒక అభ్యర్థికి ఏ కోణంలో మనం పరీక్షించాలి, ఈ అంశాలు మాత్రమే వాళ్ళ మైండ్లో బ్లింక్ అవుతాయి. దీన్ని బేస్ చేసుకుని మన క్వశ్చన్ ఇలా ఇవ్వచ్చు అని వాళ్ళు ఎందుకు అనుకోకూడదు, అలాగే ఇస్తారు ఎవరైనా. ఈ ఇష్యూ ఉంది, నేనున్నాను, నేను ఇలా ఆలోచిస్తున్నాను, ఈ పేపర్ ఇలా చదివి ఓకే ఇది అని, ఓకే ఈ కుల ఉద్యమాల నుంచి మనం ఇప్పుడు క్వశ్చన్లో ఇవ్వచ్చిన హిస్టరీ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు రోజు డైలీ పేపర్ చదువుతారు. మనం ఎగ్జామ్ ప్రిపేర్ అవుతూ ఎగ్జామ్ కొట్టాల్సింది మనం చదవం, కానీ వాళ్ళు నిరంతరం పేపరు ఏదైతే వార్తల అంశాలను ప్రామాణికంగా తీసుకుని క్వశ్చన్ పేపర్ రెడీ అవుతుంది. సో ఈ పాయింట్ని గుర్తుపెట్టుకొని అందరూ ఖచ్చితంగా మంచిగా ప్రిపేర్ కాండి. జై హింద్. దీనికి సంబంధించి అంటే ఫుల్ క్లాస్ నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను, ఇది పాలిటీలో ఈ అంశం పైన, అలాగే చరిత్ర కోణంలో ఈ అంశాలపైన మీకు ఫుల్ క్లాస్ చేస్తాను. ఓకే, జై హింద్.